Hello friends, how are you all? Good morning. I hope you are all doing great. హైదరాబాద్లో ఉన్న కడియం నర్సరీ షాపింగ్ వ్లాగ్ చాలామందికి చాలా చాలా నచ్చింది. ఈరోజు వీడియోలో చామంతి Saplings రీపాటింగ్కి కావాల్సిన Soil Mix ప్రిపరేషన్ చూద్దాము. రీసెంట్గా సిటీజీ గ్రూప్ నుండి ఫిఫ్టీన్ కలర్స్ చామంతి Saplings అయితే డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. చాలా హెల్తీగా ఉన్నాయి Saplings అయితే. ఒక సెట్లో ఫిఫ్టీన్ కలర్స్ అయితే ఉంటాయి. నేనైతే టూ సెట్స్ తీసుకున్నాను. వీటిని ఎలా రీపాటింగ్ చేయాలో ఈ వీడియోలో చూద్దాము. వీటికి సంబంధించిన Soil Mix ప్రిపరేషన్ కూడా ఈ వీడియోలో చూపిస్తాను. చాలా హెల్తీగా ఉన్నాయి చూడండి. ఓన్లీ కోకోపీట్లో వేసి పెంచారనమాట నారు. రూట్ సిస్టమ్ కూడా చాలా బాగా గ్రో అయిందనమాట. సో హెల్తీగా అయితే ఉన్నాయి ప్లాంట్స్. టోటల్గా నా దగ్గర థర్టీ Saplings అయితే ఉన్నాయి. వీటికి సంబంధించిన పాట్స్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. కొన్ని స్మాల్ కంటైనర్స్, కొన్ని మీడియం కంటైనర్స్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇందులో నేను ఒక one fourth level dry leaves అయితే వేసి ఉంచినాను. ఈ డ్రై లీవ్స్ మీద Soil Mix అనేది వేసుకొని ప్లాంట్ని రీపాట్ చేస్తాను. ఇందులో దీనికి మట్టి, ఎర్రమట్టి అండ్ ఇసుక తీసుకున్నాను. అండ్ దీంతో పాటు కొంచెము కౌడంగ్ కంపోస్ట్ కూడా తీసుకున్నాను. మా సిక్స్ మంత్స్ మాగిన కౌడంగ్ కంపోస్ట్ అనమాట ఇది. సో ఈ రెండు అయితే మిక్స్ చేసేస్తున్నాను. ఆల్రెడీ డ్రై లీవ్స్ ఉన్నాయి, ఇసుక, red soil and cow dung compost అనమాట. ఈ మిక్స్ని అయితే నేను బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను ఈ ఇంగ్రీడియంట్స్ని. ఈ Saplings పెరగడానికి ఇంతకన్నా ఎక్కువ ఫర్టిలైజర్స్ కానీ ఏది అవసరం ఉండదన్నమాట ఈ స్టేజ్లో. ఒక వన్ మంత్ తర్వాత మళ్ళీ ఏదన్నా గ్రోత్ Fertilizer is ఇస్తే అప్పుడు మళ్ళీ వెజిటేటివ్ గ్రోత్ అనేది ఇంప్రూవ్ అయ్యి మళ్ళీ ఫ్లవరింగ్ స్టేజ్ వచ్చేస్తుంది అనమాట. ఈ Soil Mix చూడండి ఎంత లూజ్గా ఉందో, ఫ్రీ ఫ్లో లాగా ఇలా లూజ్గా ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. అప్పుడే కానీ రూట్ సిస్టమ్ అనేది చాలా బ్రాడ్గా హెల్దీగా గ్రో అయిపోతుంది అనమాట, ఈజీగా పెనిట్రేట్ అయిపోతుంది. సో ఇప్పుడు ఈ సాయిల్ మిక్స్ని పాట్లో ఫిలప్ చేసేస్తున్నాను అనమాట. Already one fourth dry leaves అయితే ఉన్నాయి. దానిపైన ఇసుక, red soil and cow dung compost ఈ మూడు కలిపినవి మిక్సర్ అయితే నేను రెడీ చేసి పెట్టుకున్న దీని మీద యాడ్ చేసేస్తున్నాను అనమాట. ఒక పాట్లో ఒక త్రీ ఫోర్త్ మటుకు నింపేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మళ్ళీ శాప్లింగ్ని దీంట్లో అరేంజ్ చేసేయచ్చు. చూడండి ఇట్లా ఇన్ని ఇన్ని పాట్స్ అయితే రెడీ చేసి పెట్టుకున్నా. సో ఈ ప్లాంట్ని చూడండి, దీని రూట్ సిస్టమ్ ఎంత బాగా గ్రో అయిందో. కోకోపీట్లో నారు అంటగట్టి పెడితే ఎంత బాగా గ్రో అవుతుంది అనమాట. సో ఈ స్టేజ్లో ఈ Saplings అనేది మనం రీపాటింగ్ చేసుకుంటే ఆల్రెడీ గ్రో అయింది కాబట్టి ఇంకా హెల్తీగా బాగా గ్రో అయ్యాయి. వెజిటేటివ్ స్టేజ్ అనేది చాలా బాగుంటుంది అండ్ ఫ్లవరింగ్ కూడా విదిన్ వన్ మంత్ వచ్చేస్తుంది అనమాట.
నా దగ్గర టోటల్ థర్టీ Saplings ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క దాంట్లో ఒక మీడియం సైజు, ఒక స్మాల్ సైజ్ అయితే పెట్టేసుకుంటున్నా నేను. మేబీ ఇంకొంచెం పెద్దగా అయ్యాక పాట్ సరిపోనప్పుడు మాత్రం నేను అన్ని సింగిల్ పాట్లో వేరే బిగ్ సైజ్ పాట్లో అరేంజ్ చేసి పెట్టేసుకుంటాను. మళ్ళీ రీపాటింగ్ చేస్తాను అప్పుడు. ఇప్పటికైతే కొంచెం గ్రో అయ్యేంత వరకు ఈ పాట్స్లోనైతే మీడియం సైజ్ పాట్స్లోనైతే పెట్టేసుకుంటున్నాను. ఆ తర్వాత గ్రో బ్యాగ్స్ బిగ్ పాట్స్లోనూ పెట్టేసుకుంటాను నేను. సో ఈ స్టేజ్లో రీపాటింగ్ చేసిన తర్వాత మాత్రం మనం ఎప్సమ్ సాల్ట్ అనేది వాటర్లో మిక్స్ చేసి డిజాల్వ్ చేసి మనం ఇచ్చేది ఉంటుంది అనమాట. ఎందుకంటే ఈ రీపాటింగ్ చేసినప్పుడు ప్లాంట్ షాక్కి గురవుతుంది. ఆ షాక్ నుంచి ఈజీగా రెసిస్టెన్స్ పెరగడానికి ఈ ఎప్సమ్ సాల్ట్ అండ్ ఇందులో ఉన్న న్యూట్రిషన్ కూడా అబ్జార్బ్ చేసుకొని హెల్తీగా గ్రో అవుతుంది అనమాట. అందుకనే ఎప్సమ్ సాల్ట్ వాటర్లో డిజాల్వ్ చేసుకోవాలి. ఒక వన్ స్పూన్ ఎప్సమ్ సాల్ట్ని వన్ లీటర్లో వాటర్లో డిజాల్వ్ చేసేసి ప్లాంట్కి అయితే ఈ స్టేజ్లో ఇవ్వాలి. ఇమ్మీడియట్గా రీపాటింగ్ చేసిన తర్వాత ఇచ్చేసేయాలన్నమాట. సో అది ఎట్లాంటి షాక్కి గురి కాకుండా హెల్తీగా పెరుగుతుంది అన్నమాట. సో ప్రతి ప్లాంట్కి ప్రతి పాట్కి నేనైతే ఎప్సమ్ సాల్ట్ వాటర్ అనేది మిక్స్ చేసుకొని ఇస్తున్నాను. సో డ్రై లీవ్స్ పైన Soil Mix, సాయిల్ మిక్స్లో రెడ్ సాయిల్, ఇసుక and cow dung compost. Cow dung compost కొంచెం తక్కువ క్వాంటిటీ అయినా పర్వాలేదు. ఆల్రెడీ కౌడంగ్ కంపోస్ట్ ఉంది కాబట్టి ఈ స్టేజ్లో ఇంకా ఎలాంటి గ్రోత్ Fertilizer అవసరం లేదు. ఎప్సమ్ సాల్ట్ వాటర్ కూడా ఇస్తున్నాం కాబట్టి అన్ని రకాల ఫర్టిలైజర్స్ న్యూట్రిషన్ అయితే వచ్చేసింది. ఒక వన్ మంత్ తర్వాత నేను మళ్ళీ గ్రోత్ ఫర్టిలైజర్స్ అనేది ఇచ్చేస్తాను అనమాట. సో నేను ఫర్టిలైజర్స్ ఇచ్చినప్పుడు మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను. సో ఫ్రెండ్స్, మీ అందరు కూడా చామంతి మొక్కల్ని ఇలాగ పెంచుతారని మంచి వీడియో అయితే చేసినాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ చాలా యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. Thank you for watching.